హాయ్ అండి, welcome to Usha's kitchen. ఈరోజు వచ్చి ఎంతో టేస్ట్గా ఉండే మిల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, ఒక యాలకులు, 2 లవంగాలు వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరగడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. టేస్ట్ ఇంకా బాగా రావాలి అనుకున్న వాళ్ళు అల్లము ఓ 2 డేస్ది 3 డేస్ది కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం అయితే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని దీంట్లోకి ఒక చిటికెడు పసుపు. పసుపు అనేది చాయిస్ మీద అండి, కొంచెం ఎల్లో కలర్ ఎక్కువ ఉండాలనుకుంటే కొంచెం పసుపు. సాల్ట్ అయితే ఇందులోనే వేసేస్తున్నాను నేను, ఎందుకంటే మనకి ఆ పచ్చివాసన అదంతా పోవాలి కాబట్టి కారం అను ఉప్పు వేసేస్తున్నా. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ముందుగానే ఇందులోకి ఒక గ్రేవీ లెక్క తయారు చేసుకోవడానికి గసగసాలు, ధనియాలు, ఒక టమాటాని పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఇలా మొత్తం ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వేడి వాటర్లో ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్లు వేసుకోవాలి. లాస్ట్గా ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మనం గసగసాలు, ధనియాలు అన్నీ కలిపి మిక్సీ పట్టింది ఉన్నది కదా, ఆ మిక్సీ జార్లోనే ఒక గ్లాసు వాటరు వేసుకోవాలి. గ్లాస్ అయినా గ్లాసున్నర చాయిస్ మీద అండి. గ్రేవీ కొంచెం ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళు ఒక గ్లాసున్నరైనా గ్లాస్ అయినా వేసుకొని ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇందులో పట్టే విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మసాలా ఇంకా కావాలి అనుకుంటే లాస్ట్గా మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అంతే అండి. ఒక 10 నిమిషాల తర్వాత దించేసుకుంటే కూర ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది.